ఈ రోజు నాగపంచమి సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. పంచమి కడుపులో పెరుగుతున్న విశాలాక్షిని పుట్టగానే నాగలోకం తీసుకెళ్లిపోతాను అని చెప్పిన నాగేశ్వరి పంచమి ఏం చేయబోతుంది? ఈ విషయాలు తెలుసుకోవాలంటే మనము ఎపిసోడ్ లోకి వెళ్ళిపోదాం. వైదేహి పంచమి కోసం అన్నం తీసుకొచ్చి తినిపిస్తూ ఉంటుంది. నన్ను మీ అమ్మగా అనుకో పంచమి, నీ ధైర్యం చూస్తుంటే పుట్టబోయే బిడ్డ మీద నీకున్న ప్రేమ తెలుస్తుంది. నన్ను నేను చూసుకున్నట్టు అనిపిస్తుంది. ఇంకెప్పుడు నీ కంట కన్నీరు రానికుండా నేనే దగ్గరుండి అన్నీ చూసుకుంటాను. నీకు నీ బిడ్డకు ఏ లోటు రానికుండా చూసుకునే బాధ్యత నాది. మీకు బంగారం లాంటి బిడ్డ పుడుతుంది పంచమి. నా కొడుకు సైంటిస్టు, వాడికి అన్నీ తెలుసు అని చెప్తూ ఉంటే పంచమి కూడా మీరు నా మీద చూపిస్తున్న ప్రేమను చూస్తుంటే నా బిడ్డ మీద ఇక నాకు దిగులు లేదత్తయ్య అని చెప్తూ ఉంటుంది. వైదేహి ప్రేమగా పంచమిని చూసుకున్నట్టు మోక్ష కలగంటాడు. తీరా చూస్తే తను హాస్పిటల్లో డాక్టర్ని కలవడానికి అక్కడ కూర్చుని ఉంటాడు. తర్వాత కలలో నుంచి తేరుకుని ఇది కల, ఈ కల నిజమైతే ఎంత బాగున్నో అనుకుంటాడు. అంతలో డాక్టర్ అక్కడికి వచ్చి పలకరించడంతో మోక్ష ఈ లోకంలోకి వస్తాడు. పంచమి రిపోర్ట్స్ పంపించాను కదా మేడం, చూసారా అని అడగడంతో చూశాను మోక్ష, ఏ డాక్టర్ అయినా అదే సలహా ఇస్తారు. ఎందుకంటే బేబీ అబ్నార్మల్ గా ఉంది కాబట్టి ఉంచుకోమని ఏ డాక్టరు సలహా ఇవ్వరు అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. మోక్ష మాత్రం మాకు మరో అవకాశం లేదు మేడం, తప్పకుండా బేబీని ఉంచుకోవాల్సిన పరిస్థితి, ఎందుకంటే తను మరోసారి తల్లి అయ్యే అవకాశం లేదు అని మోక్ష చెప్తూ ఉండడంతో చూద్దాంలే మోక్ష, ఇంకా టైం ఉంది కదా, ఈ లోపల ఏదైనా అద్భుతం జరిగి బేబీ నార్మల్ పొజిషన్కి గాని వస్తే చెప్పలేం కదా, వెయిట్ చేసి చూద్దాం అని డాక్టర్ చెప్పడంతో మోక్ష సరే అని అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఇంట్లో జరిగే సంఘటనలకి కారణం ఏంటో తెలుసుకోవాలని వైదేహి సిద్ధాంతి గారిని ఇంటికి పిలుస్తుంది. ఇంట్లో వాళ్ళందరూ సిద్ధాంతి కోసం వెయిట్ చేస్తూ ఉంటే బామ్మ అడుగుతుంది, ఇదంతా అవసరమా వైదేహి అని అడగడంతో చూస్తూనే ఉన్నారు కదా అత్తయ్య ఇంట్లో జరిగే సంఘటనలన్నీ, అందుకే సిద్ధాంతి గారిని పిలిచాను అని తను చెప్తూ ఉంటుంది. గురువు గారు చెప్పిన మాటలు విని ఉంటే ఇవన్నీ జరిగి ఉండేవి కాదు కదా. గట్టిగా చెప్తే ఏమో మోక్ష గొడవకొస్తున్నాడు, ఆ పంచమి ఏమో మొండిగా ఎవరెలా పోతే నాకేంటి, నాకు నా బిడ్డుంటే చాలు అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంది అని చిత్రాజ్వాలలు చెప్తూ ఉంటారు. వైదేహి పంచమితో, ఏం పంచమి, ఈసారైనా ఈ సిద్ధాంతి గారు చెప్పిన మాటలు వింటావా లేదా? మోక్ష అయితే వినడు నాకు తెలుసు, నువ్వే మోక్షని ఒప్పించాలి అని వైదేహి పంచమిని అడుగుతూ ఉంటే, సొంత నిర్ణయాలు తీసుకునే అధికారం నాకు లేదత్తయ్య, నేను మోక్షాబాబు భార్యని, నా భర్త ఎలా చెప్తే అలా నడుచుకుంటాను అని పంచమి సమాధానం చెప్తుంది. అంతలో సిద్ధాంతి రావడంతో అందరూ అతనిని ఇంట్లోకి ఆహ్వానిస్తారు. సిద్ధాంతి గుమ్మం దగ్గరకు రాగానే పంచమి విషయము జ్వాల విషయము కంటికి కట్టినట్టు కనబడిపోతుంది. ఇంట్లో ఒకరి కడుపులో పాము ఒకరి కడుపులో గద్ద ఉన్నట్టు తెలుసుకుంటాడు. ఇంట్లో పూజకు ఏర్పాట్లు చేసి అందరూ పూజలో కూర్చొని ఉంటే గురువుగారు, కొద్ది రోజులుగా మా ఇంట్లో అనుకోని సంఘటనలు జరుగుతున్నాయి, మాకు చాలా భయంగా ఉంది, మీరేదైనా మార్గం చూపించండి అని వైదేహి అడగడంతో, రెండు విరుద్ధ జాతి వైర్యాల కారణంగా ఇలా జరుగుతుంది. వంశపారంపర్యంగా వచ్చే దోష ఫలితాలు తరతరాలు మారినా ఆ వంశస్థుల మీద ప్రభావాన్ని చూపిస్తూనే ఉంటాయి. మీ కుటుంబంలోకి రాబోయే కొత్త జననాల ప్రభావమే ఇంట్లో జరిగే అరిష్టాలకి కారణం అని చెప్తాడు గురువు. మంచి చెడులకు యుద్ధం ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. మీ ఇంట్లో ఇద్దరు తల్లులు కాబోతున్నారు అని గురువు గారు చెప్పడంతో, లేదు స్వామి, పంచమి ఒకటే గర్భంతో ఉంది అని వైదేహి చెప్పడంతో గురువు గారు జ్వాలసాయి చూపిస్తూ ఈ అమ్మాయి కూడా గర్భంతో ఉంది అని చెప్తాడు. ఇద్దరు గర్భవతులు ఒకే ఇంట్లో ఒకే దగ్గర ఉండడంతో పుట్టబోయే పిల్లల మధ్య పూర్వజన్మ వైరమ్యాలు ఏమైనా ఉంటే వాటి వల్ల కూడా ఇంట్లో ఇలాంటి అనర్థాలు జరుగుతూ ఉంటాయి. ఎన్ని ఆటంకాలు కలిగినా పుట్టాలి అని రాసి పెట్టి ఉంటే తప్పక పుడతారు. ఇద్దరు గర్భవతులను వేరువేరుగా ఉంచండి, ఒకరి ముఖాలు ఒకరికి కనపడనంత దూరంలో పెట్టండి, అప్పుడైతే ఎలాంటి సంఘటనలు జరగవు అని చెప్పి గురువు గారు అక్కడి నుంచి సెలవు తీసుకుని వెళ్ళిపోతారు. కరాలి తన గరుడ శక్తిని జ్వాలలోకి పంపిస్తుంది. జ్వాల వెంటనే పంచమి దగ్గరకు వెళ్లి పంచమిని చంపే ప్రయత్నం చేయబోతుంది. పంచమి అడవిలో పరిగిస్తూ ఉంటే నాగేశ్వరి కనిపించడంతో పంచమి నాగేశ్వరిని చూసి, మళ్ళీ నాకెందుకు కనిపిస్తున్నావు, నాకు కనిపించొద్దని చెప్పాను కదా అని అడగడంతో, నేను నీకు రక్షణగా ఉన్నాను పంచమి అని నాగేశ్వరి చెప్తూ ఉంటుంది. నాకు నాగలోకానికి సంబంధం లేనప్పుడు నాకు రక్షణగా ఉండాల్సిన అవసరం నీకు లేదు నాగేశ్వరి, వెళ్ళిపో అని పంచమి అంటూ ఉంటే, నేను రక్షణగా ఉన్నది నీకు కాదు పంచమి, నీ కడుపులో పెరుగుతున్న మా మహారాణి, నీ కన్న తల్లి అయిన విశాలాక్షికి. మహారాణి నాగదేవతకు మాటిచ్చింది, నువ్వు నాగలోకానికి వెళ్లే పరిస్థితి లేదు కాబట్టి, రాణి లేకుండా ఉండడం మంచిది కాదు కాబట్టి నీ కన్న తల్లి విశాలాక్షి నీ కడుపులో నీ బిడ్డగా నాగ అంశతో జన్మించి నాగలోకానికి మహారాణి అవుతాను అని నాగదేవతకు మాటిచ్చింది. అందుకే పంచమి నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి రక్షణగా నాగదేవత నన్ను పంపించింది అని అసలు విషయాన్ని చెప్పేస్తుంది. పంచమి అయితే కోపంతో కర్ర తీసుకుని నాగేశ్వరిని కొట్టబోతూ, ఇంకొకసారి నా దగ్గరకు వచ్చావంటే చంపేస్తాను అని అంటూ ఉంటుంది. పంచమి యువరాణిగా నాగలోకానికి వస్తుంది అని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న నాగలోకానికి పంచమి నిరాశను మిగిల్చింది. తల్లి అయిన కారణంగా నాగలోకానికి వెళ్లే పరిస్థితి లేదు కాబట్టి తన పొరపాటును తను గ్రహించి తన కడుపున పుట్టిన బిడ్డని నాగలోకానికి మహారాణి చేయడానికి పంచమి ఒప్పుకుంటుందా లేదా అనేది మనము జరగబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.